లాస్ట్ 5 సంవత్సరాల నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగా పనిచేసింది. ఎడ్యుకేషన్లో చాలా వర్క్ చేశారు. అంటే ఇప్పటికి 75 సంవత్సరాలు అవుతుంది సంవత్సరం మనకి స్వాతంత్రం వచ్చి, అయినా కానీ ఎడ్యుకేషన్ సెక్టార్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా పూర్గా ఉండింది. ఈ గడిచిన 5 సంవత్సరాల్లో వచ్చిన మార్పు అనేది చాలా ఎక్కువ తీసుకొచ్చారు ఎడ్యుకేషన్ సెక్టార్లో. అందులో వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి కరెక్ట్గా. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా మామూలుగా అకౌంట్లోకి వేస్తున్నారు కాబట్టి మధ్యలో మీడియేషన్ అనేది ఎవరు లేరనమాట. అలాగా అందుతున్నాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి సంక్షేమం చేయలేదు అని చెప్తున్నారు, లేకపోతే వీళ్ళు వచ్చేసి సంక్షేమం అందట్లేదు, వాళ్ళు వాలంటీర్ల మీద ఏదో చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా సంక్షేమం చేస్తానని చెప్పి చెప్తున్నారు అవతల పార్టీ వాళ్ళు కూడా. కానీ మళ్ళీ వీళ్ళు ఎక్కువ చేస్తున్నారు అంటున్నారు. క్లారిటీ లేదు. కాకపోతే మళ్ళీ జగన్నే నమ్మొచ్చు.
కూటమి వచ్చే అవకాశం కనబడుతుందా? కూటమి వచ్చే అవకాశం కనబడుతుందా?
లేదు,
వైద్య విద్య అభివృద్ధి చెందిందా?
జరుగుతుంది, అభివృద్ధి అయితే జరుగుతుంది. ప్లస్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కోవిడ్లో పోయింది. మొత్తం మనకి మాత్రమే కాదు, మొత్తం ఇంటర్నేషనల్గా 2 సంవత్సరాలు పోయింది. అటువంటప్పుడు కూడా ఆ కోవిడ్ టైంలో కూడా అందరూ ఇప్పుడు వచ్చేసి డబ్బున్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. డబ్బు లేని వాళ్ళ గురించి కరోనా టైంలో చాలా గవర్నమెంట్ అనేది బాగా ఆలోచించింది, వాళ్ళకి బాగా హెల్ప్ చేసింది. అప్పుడు ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళు రూరల్ ఏరియాస్లో బాగా తిరిగారు, సర్వీస్ కూడా చేశారు.
అంటే ఇప్పుడు చంద్రబాబు కంటే జగన్ గారి పాలన చాలా మంచిగా ఉంది. అంటే కొత్త కొత్త స్కీమ్స్ అలా పెడుతున్నాడు కదా, ఇప్పుడు అమ్మఒడి అని, రైతు భరోసా అని, ఇప్పుడు అలాంటి మంచి స్కీమ్స్ పెడుతున్నాడు కదా, చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా రాబోయే కాలంలో కూడా మాకు జగన్ గారి సీఎం గా కావాలని కోరుకుంటున్నాం.
ఈ పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా?
అర్థం కాలేదు.
పథకాల వల్ల ప్రజలకు ఉపయోగం ఉందంటారా?
అమ్మ ఎందుకు లేదు, చాలా ఉంది అసలు. చాలా అంటే చాలా. అసలు ఎంతమంది ఈ స్కీమ్స్ అన్ని ఎంత మందికి యూజ్ అవుతున్నాయంటే అసలు మామూలు స్కీమ్స్ కాదు.
ఓన్లీ వాళ్ళ పార్టీ వాళ్ళకి వస్తున్న, వేరే పార్టీ వాళ్ళకి వస్తలేని అంటున్నారు.
ఒక్కసారి ఇంకొకసారి.
వాళ్ళ పార్టీ వాళ్ళకి వస్తున్నాయి, వేరే పార్టీ వాళ్ళకి రావట్లేదు అంటున్నారు.
లేదు లేదు, అలా ఏం లేదు, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. జగన్ గారి అదే జగన్ అన్న గారి నుంచి వచ్చే ఆ పాలన నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కానీ ప్రతి ఒక్కరికి అందుతుంది, ఖచ్చితంగా అందుతుంది.
కూటమి వచ్చే అవకాశం కనబడుతుందా? కూటమి వచ్చే అవకాశం కనబడుతుందా?
అర్థం కాలేదు.
కూటమి వచ్చే అవకాశం కనబడుతుంది. చంద్రబాబు నాయుడు వచ్చే అవకాశం
లేదు లేదు, రాదు అస్సలు.
జగన్మోహన్ రెడ్డి తొక్కేస్తామని చెప్పి అంటున్నారు కదా మరి.
లేదు లేదు, అంత లేదు. ఇంకా సీఎం గారే, ఇంకా జగన్ గారే సీఎం, ఇంకా ఇంకెవరు లేదు. ఇంకా అసలు వచ్చే పరిస్థితే లేదు ఇంకా.
జగన్మోహన్ గారు మద్య నిషేధం చేస్తానని హామీ ఇచ్చారు కదా, కానీ చేయలేకపోయారు కదా, మరి దానిపై మీ ఒపీనియన్?
ఇప్పుడు చేయలేదంటే
వైద్య విద్య మన తెలుగు అభివృద్ధి చెందిందా? వైద్య విద్య మన అభివృద్ధి చెందిందా?
అమ్మా స్కూల్స్ నాయన ఎలా అభివృద్ధి అయ్యాయంటే అస్సలు అవన్నీ చంద్రబాబు గారి పాలనలో అసలు జరగలేదు. ఇవి నాడు నేడు ప్రోగ్రాము, అమ్మఒడి కానీ, పిల్లలకి బుక్స్, షూస్ అంతా మెనూ చేంజ్ అయింది, చాలా చేంజ్ అయింది స్కూల్స్ కానీ. ఇంకా ఇవి వన్ హాస్పిటల్స్ అంటారా, అవి కూడా ఇంకా చాలా చేంజ్ అయ్యాయి.
మీరు జగన్ గారికి కావాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే మాకు నచ్చింది జగన్ గారి పాలన, మాకు నచ్చింది అందుకని.
శివకుమార్.
మీకు విజయసాయి రెడ్డి గారు నెల్లూరు నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు, విషయం తెలిసిందేనా మీకు?
తెలుసు.
ఆయన ఎలా గట్టి పోటీ ఇవ్వగలుగుతున్నారా ఈసారి?
ఇస్తారు అనుకుంటున్నారు ప్రజలు, కొత్తోడు కదా.
ఉమ్,
ఈయన ఎమ్మెల్సీ వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఇద్దరు గట్టి పోటీ ఉంటుంది అంటున్నారు.
ఉమ్, ఉమ్. ఎవరు నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉన్నాయండి?
ఈ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, కాలువలు మరమ్మతు చేయలేదు,
ఉమ్,
ఇంకా డ్రైనేజీ వాటరు అంతా ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్హు. ప్రసన్న కుమార్ గారు వచ్చేసి 6 సంవత్సరాలు ఎమ్మెల్యేగా 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మనిషి.
ఎమ్మెల్యేగా
ప్రశాంత్ రెడ్డి గారు వస్తే టీటీడీ సభ్యురాలిగా కొంచెం ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి. ఇద్దరిలో పోటాపోటీ ఎలా ఉండబోతుంది?
పోటా పోటీ ఉంటుంది ఎలక్షన్.
పోటా పోటీ, నువ్వా నేనన్నట్టు ఉంటుంది.
ఉమ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాల వల్ల వీళ్ళకి ప్రభావం ఏమైనా ఉండొచ్చా?
అదే ఆయన సంక్షేమం చేసేది, అభివృద్ధి చేయలేదు అంటున్నారు ప్రజలు ఎక్కువ.
ఉమ్,
అదే ఏది చేస్తే ఇంకా ఇద్దరి మీద గట్టి పోటీ ఉండొచ్చు అంటున్నారు.
ఉమ్.
గట్టి పోటీ
ఒకవేళ విజయసాయి రెడ్డి గారు కనుక వస్తే ఈ నెల్లూరుకి ఏ ఏ ప్రాజెక్టులు తేయగలుగుతారు? ఎలాంటి కార్యక్రమాలు చేపట్టగలుగుతారు?
ఏమో అది మనకు ఐడియా లేదు.
టౌన్ వరకు.
ఉమ్,
ఆయన కొత్తవాడు కదా కొద్దిగా, ఈయనంటే ఇక్కడ ఉన్నాయన కాబట్టి వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి.
ఉమ్, ఉమ్.
Please subscribe dot news.